పెమ్మసాని వస్తాడు.
పెమ్మసాని గారు వస్తారు. ఎందుకని పెమ్మసాని గారు రావాలనుకుంటున్నారు?
ఎందుకనే ఉంది, ఎవరిష్టం వాళ్ళది. మేము వస్తాడనుకుంటున్నాం.
ఓకే.
ఏమో మరి మనిషిని చూస్తే వస్తాడనిపించింది మాకు.
అంటే ఎలాంటి వ్యక్తి మీకు తెలిసినంత వరకు పెమ్మసాని గారు?
మాకు తెలియదు, ఆయన కొత్త కొత్త అయినా కూడా వస్తాడనుకుంటున్నాం అందరం. అది
మరి ఈసారి కిలారి రోసయ్య ఇక్కడ విజయం సాధించబోతున్నారు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
అది ఎవరిష్టం వాళ్ళది, ఎవరు చెప్పేది వాళ్ళు చెబుతారు, ఏముందాడ.
మరి ఇప్పుడు ఈ కూటమి కూడా ఫెయిల్ అయిపోయింది. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి కూడా పనిచేయట్లేదు అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఫెయిల్ అయిందో కాలేదో ఎవరికి తెలుసు. రేపు 13వ తారీఖు ధనం ఏం ఎటు మారతారో తెలియదు.
ఓకే, మరి మీకు తెలిసినంత వరకు ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటారు?
ఏది వచ్చినా కొద్ది మెజార్టీతో వస్తాయి, ఏది వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. అంతే.
ఓకే, ఎక్కడైతే పార్లమెంట్కి సంబంధించి మాత్రం పెమ్మసాని.
పెమ్మసాని వస్తాడు అంతవరకు గట్ట.
మొన్న వరదకు పోయినందుకు అదేదో పంట నష్ట పరిహారం రూపాయి వేయలే. ఇది లేదు. మళ్ళీ ఏందో ఇంకోటి ఉంది, రైతు భరోసా, అది రూపాయి వేయలే. డ్వాక్రా గ్రూపులలో అడిగితే మాకు రూపాయి వేయలేదన్నారు.
జగన్ వల్లే అంతా మంచి జరుగుతుంది, సుభిక్షంగా పరిపాలన జరుగుతుంది అంటున్నారు.
మేము ఒప్పుకోం ఆ మాటకే, మేము అసలు ఒప్పుకో, వేయలేదు కదా డబ్బులు.
ఏంటి
ఏ సమస్యంగా బాగా జరిగిందని ఫలాందని నువ్వే చెప్పు.
పథకాలు ఇస్తున్నాడంట కదా.
ఏ పథకం మాకు ఒక్క పథకం రాలా, ఒక్క పథకం లేదు మాకు, లేదు.
ఒక్క పథకం లేదా? ఇన్ని పథకాలు ఇస్తున్నాను, అమ్మఒడి ఇస్తున్నాను, చేయూత ఇస్తున్నాను.
ఏ అవి మాలాలకి మాదిగాళ్ళకి వేసాడయ్యా, కమ్మారికి ఒక్క రూపాయి వేయలా. మేము దాని మీద ఆధారపడి ఎప్పుడు డిసెంబర్లో వరద వచ్చింది, తుఫాను కొట్టింది. అప్పటి నుంచి ఏత్తాడు ఏత్తాడు ఏత్తాడని దీని ఎక్కందంగా ఏదన్నా ఒక 5-6 ఏళ్ళన్నా పడతాయేమోనని.
ఒకసారి బ్యాంకీ కాడికి పోయి వస్తాడు.
ఏది ఈ వరదకు పోయిన దానికన్నా ఏదన్నా 2-3 ఏళ్ళన్నా వేస్తాడేమో, ఈ రైతు భరోసా డబ్బులు ఏమన్నా ఒక 5 ఏళ్ళన్నా పడతాయేమో చూసి చూసి నోటు రాసి తీసుకున్న బాకీల కోసం.
బాకీల కోసం. ఓకే, మరి ఈసారి మీకు పార్లమెంట్కి సంబంధించి ఎవరు వస్తారంటారు?
మాకు చంద్రశేఖరే వస్తాడని,
చంద్రశేఖర్ గారు.
ఈ రామాంజనేయులు కానీ బాగా మెజార్టీతోటి మళ్ళీ
బాగా మెజారిటీ. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా ఊరికొచ్చి
మీ ఊరికి వచ్చి
మరి ఒక్కూరు చెబుతాడు
మరి మరి ఏ ఊరికి ఆ ఊరికి చెప్పుకోవాలిగా.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ గెలవలేరు అంటున్నారు చాలా మంది.
అస్సలు మాటే లేదు, ఆ మాట అనమాకెక్కడ, అక్కడ అనొద్దు.
అనొద్దు అంటారు.
నువ్వు ఊర్లో ఎక్కడైనా ఆలోచించుకో, ఊరు మొత్తం తిరిగి.
వరకు పెమ్మసాని తప్పలేదు, అది వరకు గ్యారెంటీ.
ఇక్కడ ఈ ఊళ్ళో వరకు రామాంజనేయులు కానీ చంద్రశేఖర్కి కానీ అయిపోయింది ఆయన పని. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఎక్కడ రూపాయి ఇచ్చింది లేదు.
అయిపోయిందంటావు. ఓకే, మరి రాళ్లతో కొట్టిస్తున్నారంట చంద్రబాబు నాయుడు జగన్ని.
ఎవరు కొట్టిస్తున్నారు? ఆయన ఆయనే కొట్టించుకుంటాడు. ఈ వరి కోడి కేసు పెట్టినా అది ఏం జరిగింది తెలిసింది నీకు? కోడి కత్తి కేసు.
కోడికత్తి కేసు.
ఆయన తీసుకెళ్ళి 5 సంవత్సరాల నాడు జైల్లో దింగి ఇప్పుడు బయటికి తీసుకురాల. వాళ్ళు లబోదిబోని ఏడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటి పెట్టాడు కొత్తగా, ఏది రాయి వేసినట్టుగా. సరే రాయి వేసాడు ఒప్పుకుందాం, పట్టుకోవచ్చుగా రాయి వేసినండి. మరి ఎందుకు పట్టుకోవట్లే? 3 రోజుల నుంచి 300 మంది పోలీసులు ఉంటారు ఆయన అమ్మటే.
పట్టుకోవాలనుకున్న వాళ్ళు గంటలో పట్టుకుంటారు రాయేసినండి. ఏది ఇప్పుడు లేదు.
ఓకే, మరి చంద్రశేఖర్ గారు ఫైనల్గా మెజారిటీతోనే గెలుస్తారంటారు ఇక్కడ?
పూర్తిగా పూర్తిగా
పూర్తి మెజారిటీ. Okay, thank you.
మా ఊళ్ళోనే దాదాపు 600-700 మెజార్టీ వస్తుంది.
ఈసారా మంచి నాయకుడు వస్తే బాగుండు అనుకుంటున్నాం. అందరికీ మంచి చేసే నాయకుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎవరా మంచి నాయకుడు? మీ గుంటూరు పార్లమెంటుకి తీసుకుంటే చంద్రశేఖర్ గారు టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు, మరి కిలారి రోసయ్య గారు వైసీపీ తరపు నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తారంటారు?
మేము వచ్చేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారు వస్తారనుకుంటున్నాం భారీ మెజార్టీతోటి.
పెమ్మసాని చంద్రశేఖర్ గారిలో మీకు నచ్చినది ఏంటి?
ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే కనుక, ఆ చెప్పే విధానం కానీ, ఆయన వాడే భాష కానీ దాన్ని బట్టి చూసుకుంటుంటే పని చేస్తాడు బాగానే అనుకుంటున్నాము.
ఓకే.
రేపు వచ్చిన తర్వాత కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ ఇవి కానీ కల్పిస్తానని చెప్పి హామీ ఇస్తున్నాడు.
ఓకే.
అదే మనం అన్నం ఉడికిందో లేదో చూసుకోవటానికి ఒక మెతుకు పెట్టి తెలిసినట్టుగా ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి కూడా మంచి వ్యక్తి అని అనుకుంటున్నాం మేము.
ఓకే, మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ గెలవలేరు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
అదే ఏం లేదండి, అదేం లేదు. 1,00,000 మెజార్టీ పైనే, 1,00,000 మెజార్టీ పైనే.
1,00,000 మెజారిటీ పైన. ఏందంత నమ్మకం ఏంటి పెమ్మసాని గారి పైన?
50% పెమ్మసాని వల్ల, 50% బాబు గారు రావాలా అన్న ఉద్దేశంతో పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ.
ఓకే, ఇక్కడ మీకైతే పెమ్మసాని గారు కంపల్సరీ గెలుస్తారంటారు.
అది గెలవటం కాదు, మెజార్టీయే, 1,00,000 మెజార్టీ పైనే గెలుస్తాడు అనుకుంటున్నాం.
1,00,000 మెజారిటీ పైన.